ఒక రైతు కథ. ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను నిజాయితీగా, శ్రమతో జీవించే వ్యక్తి. అతనికి కొంత భూమి ఉండేది. అందులో పంటలు వేసుకుని కుటుంబాన్ని పోషించేవాడు. ఎప్పుడూ ప్రకృతిపై నమ్మకంతో, వ్యవసాయమే జీవితం అనే తత్వంతో జీవించేవాడు. ఒక సంవత్సరం తీవ్ర ఎండల కారణంగా వర్షాలు పడలేదు. భూమి పొడిబారిపోయింది. విత్తనాలు మొలకెత్తలేదు. పంట నాశనం అయింది. అప్పులలో కూరుకుపోయిన రామయ్య మానసికంగా భయపడిపోయాడు. కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక బాధపడేవాడు. ఆ సమయంలో గ్రామానికి చెందిన ఒక యువకుడు, హరికృష్ణ అనే వ్యక్తి, ఊరిలోని రైతులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆధునిక వ్యవసాయ పద్ధతులు నేర్చుకొని గ్రామానికి వచ్చాడు. అతను రైతులకు నీటి నియంత్రణ, జల సంరక్షణ, సేంద్రియ ఎరువుల ప్రయోజనాలు వంటి విషయాలను వివరించేవాడు. రామయ్య మొదట అతని మాటలను అనుమానంగా చూశాడు. కాని చివరికి నమ్మకంతో హరికృష్ణ చెప్పిన పద్ధతులను అనుసరించాడు. వాన లేకపోయినా, రామయ్య తన భూమిలో తక్కువ నీటితో పెరిగే పంటలు వేశాడు. చెరువుల నీటిని సంరక్షించి, వేరే రైతులతో కలసి డ్రిప్ ఇరిగేషన్ వేశాడు. ఆ సంవత్సరం రామయ్యకు మంచి ఫలితం వచ్చింది. అతను నష్టాల నుండి బయటపడినట్లు కాకుండా, ఇతరులకు ఆదర్శంగా నిలిచాడు. గ్రామంలోని రైతులంతా హరికృష్ణ చెప్పిన మార్గాన్ని అనుసరించి, వ్యవసాయాన్ని ఒక కొత్త కోణంలో చూశారు.